అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్. ఏదోనా భోజనాలు అయినా మనం కూడా ఆఫీస్ వచ్చినాం, భోజనం చేసినాం. బట్ స్కీమ్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి బంగారం లాంటి car Hyundai i ten Sports two thousand eleven. Second car వచ్చేసి వెండి లాంటి car Swift V D I model two thousand ten. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా. ఫస్ట్ కార్ వచ్చేసి హైదరాబాద్ ఓ, ఆ, హైదరాబాద్ కాదు, సారీ, హైదరాబాద్ చెప్పి చెప్పి హైదరాబాద్ అలవాటు అయిపోయింది. తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్ట్రిక్ట్ బాల్కొండ నుండి బంగారం లాంటి car Hyundai i ten Sports model two thousand eleven one point two V T V T ఈ కార్ని పెట్టిరు. Two thousand eleven two thousand twenty sixth seventh month వరకు ఇంకా ఏడు నెలలు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, power steering, all power window, central locking, A C chilled ఉంది, company paint, non accident, seventy eight thousand kilometers reading తిరిగింది. సెకండ్ ఓనర్ కార్, లోపల ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, బ్యాక్ వైపర్ ఉంది, నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది, hundred percent non accident car అంటున్నారు. ఓకేనా? Two thousand eleven two thousand twenty six seventh month వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది, second owner, seventy eight thousand reading తిరిగింది. దీని ప్రైస్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ అన్నారు. Final to final one lakh forty five, లక్ష నలభై ఐదు వేలు final fixed price. Telangana state Nizamabad district బాల్కొండలో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. Serial number one. Serial number two చూడవచ్చు, వెండి లాంటి కారు హైదరాబాద్ మేడ్చల్ నుండి Maruti Swift V D I model two thousand ten, two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. Power steering, all power window, central locking, A C chilled, company paint, non accident, one lakh seventy thousand kilometers reading తిరిగింది. Diesel variant, good engine, good mileage. But లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, YouTube, Facebook, Twitter all functions available, reverse parking cam ఉంది, ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఎమరాన్ బ్యాటరీ ఉంది, ఇంజన్ ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ మేడ్చల్. ఓకేనా? Two thousand ten model two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ చేయించిర్రు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి వన్ సెవెంటీ ఫైవ్ అన్నారు, ఫైనల్గా వన్ సిక్స్టీ ఎయిట్ అన్నారు. మనం వన్ ల్యాక్ సిక్స్టీ ఫైవ్ థౌసండ్లో స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. ఒక లక్ష అరవై ఐదు వేలలో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ మేడ్చల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. కార్ అయితే ఇది, ఇంకా డీటెయిల్స్ లేదు, ఓన్లీ ప్లేయింగ్. ఏదున్నా స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే good afternoon, enjoy day. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా.